హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు బొరకలతో Fish fry ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపించబోతున్నా. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని మసాలా కోసం 6 స్పూన్స్ వరకు red chilli powder, 3 spoons salt, 2 spoons ధనియా పౌడర్, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలండి. తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ ఫిష్కి కొంచెం స్పైసీగానే ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని నేను రెడ్ చిల్లీ పౌడర్ ఎక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ లెమన్ కూడా యాడ్ చేసుకోవాలి. అన్నింటినీ ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ తీసుకొని చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. 2 సైడ్స్ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న ఈ ఫిష్కి కలిపి పెట్టుకున్న మసాలా పేస్ట్కి ఇప్పుడు ఇంకొక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఫిష్కి అంతా పట్టించాలండి. చూడండి, ఫిష్కి ఏ మాత్రం గ్యాప్ లేకుండా ఈ విధంగా మసాలా పేస్ట్ని అంతా ఈ విధంగా అయితే పట్టించుకోవాలండి. ఈ ఫిష్ని ఒక 4 అవర్స్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. వీలైతే ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకుంటే ఈ ఫిష్ చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఒక 4 అవర్స్ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టానండి. చూడండి, నేను 6 బొరకలు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఒక్కొక్క ఫిష్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక వైపుకి ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం.
ఓకేనండి, బొరకలతో Fish fry ready అయిందండి. చూడండి, చూడగానే తినాలనిపించే అంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. నేనైతే ఫ్రై చేసుకుంటూనే 3 తిన్నానండి. ఇప్పుడు మరొకటి మీకోసం తింటున్నానండి మీ ముందు. చూడండి, ఇందులోనైతే ముళ్ళులు చాలా ఉంటాయండి, చాలా జాగ్రత్తగా తినాలి. టేస్ట్ అయితే అమోఘంగా ఉందండి, చాలా చాలా బాగుంది. చాలా అంటే సూపర్. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.